ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ పన్నెండు తేదీ గురువారం సాయంత్రం తర్వాత తులరాశిలో జన్మించిన జాతకులకు సంబంధించిన రహస్యాలన్నవి బయటపడబోతున్నాయి. కాబట్టి thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ రహస్యాలు ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడితే రాబోయే రోజుల్లో మీకు మీ యొక్క జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు. ఒక్కసారి మీ రహస్యాలు తెలిసినాయి అనుకోండి, చాలా కష్టాలను ఫేస్ చేయాల్సి వస్తుంది. మరి జూన్ పన్నెండు తేదీ గురువారం ఈ యొక్క సాయంత్రం తర్వాత thularasi వారికి సంబంధించిన ఎటువంటి రహస్యాలు బయటపడతాయి?
నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదురి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి nine zero four three six three seven five one two.
రాబోయే రోజుల్లో ఎలాంటి సంఘటనలు మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది? గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా లేదంటే ప్రతికూలంగా ఉన్నాయా? ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు? గ్రహాలు మీకు ఏం సూచిస్తూ ఉన్నాయి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులరాశికి అధిపతి శుక్రుడు. రాశిచక్రంలో thularasi ఏడోది, చిత్త మూడు నాలుగు పదాలు, స్వాతి నాలుగు పదాలు మరియు విశాఖ మూడు పదాలు జన్మించిన వారు తులరాశికి చెందుతారు. తులరాశికి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తులు వేయటంలో నేర్పులనే చెప్పాలి. అయితే వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. అంటే వీరు నేర్పులు కాబట్టి వీరు ఎవరికైనా సరే అంటే ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారనమాట. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ యొక్క thularasi వారు అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు తమ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు ఏమాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ని సాధిస్తారు. ఇక తులరాశిలో జన్మించిన వారు తమ యొక్క అంతర్గత ఆలోచనలను ఎవ్వరితోనూ పంచుకోరు. అదేవిధంగా ఈ రాశి వారు ఇతరుల యొక్క కుయుక్తులకు లొంగరు. వీరు విద్య, వృత్తి, ఉద్యోగ, ఇతర వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వారు డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తుల్ని కూడా అభివృద్ధి చేస్తారు. ఇక ఈ రాశి వారు ఎక్కువగా వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులు కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. ఈ యొక్క రాశివారు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి యత్నాలు చేస్తుంటారు. కానీ పెద్దలను కలిసి ఒక డెసిషన్, నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి మరింత బాగా లాభిస్తుంది. ఇక తాతల కాలం నాటి ఆస్తులు నిలబెట్టడానికి వీరు ఎంతగానో తీవ్రంగా కృషి చేస్తుంటారు.
అయితే తులారాశికి చెందిన వారు విద్యా విషయాలపైన అత్యంత ఇష్టతతో ఉంటారు. వీరు సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సైతం సాధిస్తారు. తల్లిదండ్రుల కనకలని నిజం చేస్తారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాలలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఇక thularasi వారు ఎంగేజ్లో ఉన్నప్పుడు వీరికి అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఇక జీవితంలో అనేక సుఖభోగాలను అనుభవిస్తారు ఈ thularasi వారు. తరతరాలకు ఒక రోల్ మోడల్లా ఆదర్శంగా నిలుస్తుంటారు. బంధువర్గంతో ఎప్పుడు చూసినా విభేదాలు అనేవి వీరికి దీర్ఘకాలం కొనసాగుతూనే ఉంటాయి. అయితే ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమిస్తూనే ఉంటారు. ఇక ఆరోగ్యం విషయంలో వీరు శ్రద్ధ చూపించరు. ఫలితంగా చిన్న చిన్న జ్వరాలు ఇటువంటివి కూడా వీరికి పెద్ద సమస్యలకు దారితీసి ఇబ్బందులు పెడతాయన్నమాట. దీనికి తోడు బాల్యంలోని జబ్బులు కూడా కొన్ని వెంటాడుతుంటాయి. ఇక thularasi వారు సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది వీరిలో దాగి ఉంటుంది. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి ఆ యొక్క యోగం అనేది ఉంటుంది. ఇక జీవితంలో నిందారోపణలు మీకు కాస్త బాధ కలిగిస్తాయి. వైరీవర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి మీకు ఈ యొక్క రాశి వారికి మూకుమ్మడిగా వ్యతిరేకం అవుతారనమాట. వైరీవర్గం ఒకటి కానంత వరకు కూడా మీకు ఇబ్బంది ఏమి ఉండదండి. ఇక తులారాశికి చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం వైపు మొగ్గు చూపుతారు. అంటే వీరికి ప్రేమ వివాహం చేసుకోవాలని చాలా ఆశగా ఉంటుంది. అదేవిధంగా మీకు ప్రేమ వివాహం ఎక్కువగా అవ్వేందుకు అవకాశాలు కూడా కనబడుతున్నాయండి. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతుంటారు. సంసారంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని సాల్వ్ చేసుకుంటారు. ఇక thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందికి గురిచేస్తాయి. మీ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారి వలన కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యతను సంతరించుకోకుండా జాగ్రత్త వహించండి. ఇకపోతే ఈ thularasi వారు విలాసవంతమైన జీవితానికి కావాల్సిన వస్తువులకు డబ్బును ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు. పడమర, దక్షిణ దిక్కులు మీకు బాగా లాభిస్తాయి. మీ యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చిన పాత పద్ధతులు మాత్రం వీరిలో పోనే పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయన్నమాట. ఇక thularasi వారికి విదేశీయానం బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతే కదండి, సాంకేతిక విద్యలో వీరు బాగా రాణిస్తారు. thularasi వారిలో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ దాగి ఉంటుంది. వీరికి సంగీత సాహిత్యాల్లో ఎక్కువ అభిలాష, అంటే అధిక అభిలాష అంటే ఎక్కువ ఇష్టత అనేది ఉంటుంది. అలాగే వీరికి కోపం చాలా త్వరగా వచ్చేస్తుంది. అయితే ఎంత త్వరగా కోపడతారో అంతే త్వరగా కూల్గా చల్లబడతారు. thularasi వారిలో మనోచాంచల్యం కాస్త ఎక్కువగా ఉంటుంది. అంటే ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తారనమాట.
అంటే మాట మీద నిలబడే తత్వం వీరికి అస్సలు ఉండనే ఉండదు. ఇక thularasi వారు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. అందువలన వీరు తమ సంపాదనను స్థిరాస్తులకు మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. thularasi వారికి అనుకోని ఖర్చులు వస్తుంటాయి కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే చాలా మేలు జరుగుతుంది. ఇకపోతే thularasi వారికి రాబోయే రోజుల్లో జరిగే తెలిస్తే నిజంగా మీ కళ్ళల్లో నీళ్లు ఆగవని చెప్పొచ్చు. అవునండి, ఇది నిజంగా జరగబోతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీ ప్రతి ఒక్క రహస్యం కూడా బయటపడబోతుంది. గ్రహాలు మీకు వ్యతిరేక దశలు నడుస్తున్నాయి. మీరు ఏదైతే అనుకుంటారో అందుకంతా కూడా ఆపోజిట్లో జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఒకటి జరగాలంటే కానీ మరొకటి జరుగుతుందన్నమాట. అంటారు కదా, మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుందని. సో మీకు ఆ విధంగా ఉంటుంది. దాంతో మీరు చిక్కులో పడబోతున్నారు. thularasi జన్మించిన కొంతమంది వ్యక్తులకు జూన్ పన్నెండు తేదీ గురువారం అస్సలు కలిసి రాదు. ముందుగానే చెప్తున్నామండి, thularasi జన్మించిన అందరికీ కాదు, కొంతమంది వ్యక్తులకు మాత్రమే కలిసి రాదు. అయితే మీకు ఏదైనా డౌట్ ఉంటే మీ యొక్క వ్యక్తిత్వ జాతకాన్ని కూడా మీకు తెలిసిన గురువులు, సాధువులు, సన్యాసులు, ఇంకా మీకు ఎవరైతే తెలుస్తారో, మీరు గురువుగా ఎవరినైతే భావిస్తారో అటువంటి వ్యక్తులకు ఒకసారి మీ జాతకం చూపించుకోండి. జ్యోతిష్య పండితులు ఎవరికైనా సరే మీ జాతకం చూపిస్తే మీకు వ్యక్తి వ్యక్తిగతంగా ఇది వర్తిస్తుందా వర్తించదా అనేది తెలుస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇదైతే అందరికీ వర్తించదండి, మీలో అతి కొద్ది మందికి మాత్రమే వర్తిస్తుంది. లేకపోతే మీరు మీ యొక్క జీవితంలో గతంలో ఏదో తెలుసో తెలియని ఏజ్లో తెలిసి తెలియక చేసిన కొన్ని పొరపాట్లు, మిస్టేక్స్, మీరు దాచిపెట్టిన సీక్రెట్స్, రహస్యాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ప్రజెంట్ ప్రస్తుతం మీకు ప్రతికూలంగా మారబోతున్నాయి. అవునండి, మీరు వింటున్న హండ్రెడ్ పర్సెంట్ నిజం. జూన్ పన్నెండు తేదీ గురువారం సాయంత్రం తర్వాత thularasi వారికి సంబంధించిన రహస్యాలు బయటపడతాయన్నమాట. మానవుడు అన్నాక తప్పులు చేయని వారు ఉండరండి. మీరు కూడా అందరిలాగానే గతంలో పొరపాటుగా కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు. అయితే ప్రజెంట్ ఆ రహస్యాలు బయటపడతాయి. దాంతో మీలో కొంతమంది ప్రతికూలత ప్రతికూలపరమైన ఫలితాలను ఎదుర్కొంటారు. ఇకపోతే మీ కుటుంబ సభ్యులు ముందు మీ పరువు పోతుంది, నలుగురిలో వాల్యూ ఉండదు, విలువ అనేది ఉండదు. కొన్ని రోజుల వరకు డిప్రెషన్లకు కూడా వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. ఎప్పుడూ అనుభవించిన చెడ్డ రోజులు మీరు ఈ యొక్క జూన్ నెలలో అనుభవిస్తారు. అంటే thularasi జన్మించిన అందరూ వ్యక్తులు కాదండి, మీలో కొద్ది మంది మాత్రమే ఈ సమయంలో మీ యొక్క రహస్యాలు అనేవి బయటపడి కొన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తారు. కానీ ఆ తర్వాత పరిస్థితులు అన్నీ కూడా సర్దుమణుగుతాయండి. సో చూసారు కదా, thularasi వారు జూన్ పన్నెండు తేదీ గురువారం thularasi వారికి ఆ రోజు సాయంత్రం తర్వాత మీ మీకు సంబంధించిన రహస్యాలు ఏ విధంగా బయటపడతాయి అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.